పోలి పాడ్యమి సందర్భంగా భక్తులు. ఎల్లపువానిపాలెం భగత్ సింగ్ నగర్లో వెలిసినటువంటి శ్రీ గౌరీ కేదయారేశ్వర స్వామివారి ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో తెల్లవారుజాము నుండి కోనేరు చేరుకున్న భక్తులు, కోనేరులో దీపాలు వదులుతున్న భక్తులు. కార్తీక మాసం శివుడికి ఎంతో ప్రీతికరమైన మాసం. కార్తీక మాసం అంతా శివపూజలు చేసుకుని పోలి పాడ్యమి రోజు కోనేరులో దీపాలు వదిలితే పుణ్యమని భక్తుల ప్రగాఢ నమ్మకం. శ్రీ గౌరీ కేదయారేశ్వర ఆలయ కమిటీ సభ్యులు పోలి ఆధ్వర్యంలో పోలి పాడ్యమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సాంప్రదాయబద్ధంగా విస్తృత ఏర్పాట్లు చేశారు. పోలి పాడ్యమి విశిష్టత. పోలి పాడ్యమి అనేది దీపావళి పండుగ ముగింపును సూచించే ముఖ్యమైన వేడుక. ప్రతి ఏటా కార్తీక మాసంలో నిర్వహించే ఈ వేడుకలో భక్తులు పవిత్ర నదీ జలాలు లేదా పుష్కరిణిలో దీపాలను వదులుతూ పోలికి ఒక పురాణ పాత్ర, కార్తీక దీపాల మహిళా ప్రతినిధిగా భావిస్తారు, వీడ్కోలు పలుకుతారు. ఈ దీపోత్సవం ద్వారా తమ కోరికలు నెరవేరాలని, కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లి విరియాలని మహిళా భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. దేవస్థానం ఏర్పాట్లు. పోలి పాడ్యమి వేడుకల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. తరలివచ్చే మహిళా భక్తుల కోసం తెల్లవారుజాము నుంచే కోనేరు ప్రాంతంలో పారిశుద్ధ్య భద్రతా ఏర్పాట్లు పటిష్టం చేశారు.
చాకలమ్మకి నల్ ముగ్గురు కోడళ్ళు ఉండేవాళ్ళండి. మొదటి కోడలు, రెండో కోడలు బాగా ఆహ్, ఆస్తిపాస్తులు తీసుకొచ్చింది. అందుకని అత్తగారు ఆ ఇద్దరు కోడల్ని బాగా చూసేది. మూడో కోడలు మటుకు ఎప్పుడూ కూడా పని పాటలు చెప్తూ వాళ్ళు ఎప్పుడూ కూడా అదే విధంగా అసలు దీపం పెట్టుకోవడానికి గానీ, దేనికి గానీ అవకాశం ఇచ్చేది కాదు. వీళ్ళందరూ బాగా పూజలు చేసుకునేవాళ్ళు. కార్తీక మాసం వచ్చింది, రోజు ఉదయాన్నే స్నానాలు చేసి వాళ్ళందరూ దీపాలు వదులుతూ వెళ్తూ ఉండేవాళ్ళు. కానీ కా ఈమె మటుకు ఇంటి దగ్గర పని పాటలతోనే తనే ఎక్కడో చోట చూసుకొని ఎలాగోలా దీపం పెట్టాలని చూసుకుంటూ అడుగునున్న మట్టునున్న వెన్నను తీసి అది కొంచెం నె- వేసి ఒత్తు ఒక గుడ్డను చేరి ఒత్తేసి తను దీపం పెట్టుకుని దండం పెట్టుకుంది. ఈ రో పోలి లాస్ట్కి ఇంకా కార్తీక మాసం అయిపోయేటప్పటికి అందరూ వెళ్ళి దీపాలు వదులుకుందామని వాళ్ళందరూ వెళ్ళిపోయి ఈమెని వదిలేసేటప్పటికి ఒక చాకలి బాణల దగ్గర పక్కనే ఒక తను మడుగు అడుగునున్న ఒక వెన్నను తీసుకుని ఆ వెన్నతో ఒత్తుని చేసి ఆ వెన్న వేసి కొంచెం కొన్ని ఒత్తులు చేసి ఆ పెట్టేటప్పటికి కార్తీక దామోదరుడు ప్రసన్నమై ఆమెని స్వర్గానికి తీసుకెళ్ళడానికి పుష్పక విమానాన్ని పంపిస్తారు. ఈ పుష్పక విమానాన్ని పంపించేటప్పటికి ఆమెను తీసుకు ఇదేంటి ఈమె వెళ్ళిపోతుంది, మేము వస్తామని చెప్పేసి ఆమెను పట్టుకో పట్టుకుని వేలాడుతూ ఉంటారు. కానీ మీరు అర్హత కాదు, ఈమె ఎంతో ఎంతో పవిత్రంగా తన మనసును నిర్మలమైన మనసుతో పూజ చేసింది, నాకు మీరు అవకాశం ఇవ్వలేదు ఏ రోజు ఆవిడికి, అలాగా అలా అలాంటి భక్తి భావ పారవస్యాలకి నేను పరమశం అవుతాను అని చెప్పేసి ఆ కార్తీక దామోదరుడు త్రయంబకేశ్వరుడైన కార్తీక దామోదరుడు ప్రసన్నం చెంది ఆమెకి స్వర్గలోక ప్రాప్తిని ప్రసాదిస్తూ ఉంటారు. అందువలన ఈ పోలిపాడ్యం రోజున ప్రతి ఒక్కరూ కూడా కార్తీక మాసంలోని వాళ్ళు ఆహ్, కుదిరినా కుదరకపోయినా ఈ యొక్క పోలిపాడ్యం రోజున దీపాలను వదిలి, ఆ పోలమ్మ స్వర్గానికి వెళ్ళే దారిలో మమ్మల్ని కూడా తీసుకెళ్ళమని మనసారా ప్రార్థించి కోరుకుంటారు.